పాపకి నిన్న నుంచి ఆఫ్టర్‌నూన్ 3 వరకు పెడుతున్నారనమాట. ఇన్ని డేస్ అయితే 12కి అయిపోతుండింది. 12, 12:20 కంతా, 12:30 కంతా వాళ్ళ ఫాదర్ తీసుకొచ్చేస్తూ ఉన్నారు ఇంటికి. తీసుకొచ్చి మా మమ్మీ దగ్గర వదిలిపెడుతున్నారు. ఆ తర్వాత మా మమ్మీ చూసుకుంటున్నారనమాట. బట్ నిన్నటి నుంచి మాత్రం తనకి ఆఫ్టర్‌నూన్ 3 వరకు స్కూల్ ఉందండి. సో, లంచ్ బాక్స్ పెట్టివ్వమన్నారు. భయపడుతూ, భయపడుతూ పెట్టించాను. అసలు ఎలా తింటుందో ఏమో! అంటే ఎప్పుడు కూడా నేను కానీ, మా మమ్మీ కానీ ఎవరో ఒకరం తినిపిస్తే తింటుంది. అంతేకానీ ఈ విధంగా మేమెవ్వరం లేకుండా స్కూల్‌లో ఎలా తింటుందో ఏమో అని భయపడ్డాం. కానీ, నిన్న కొంచెం పప్పన్నం, కొంచెం పెరుగన్నము, అలాగే కార్న్‌ఫ్లెక్స్ ఇచ్చి పంపించాను. సో, పప్పన్నం కొంచెం తింది కానీ పెరుగన్నం తినేసింది. సో, కొంచెం హ్యాపీ అనిపించిందనమాట. అలాగే ఈరోజేమో తన favourite chapati with mushroom curry ఇచ్చి పంపించాను. అది కూడా తినింది. సో, పర్లేదు, రోజు రోజుకి స్కూల్ బాగా అలవాటవుతుంది. అండ్ వాళ్ళకి ఆఫ్టర్‌నూన్ రైమ్స్ పెడతారనమాట. ఆ రైమ్స్ చూస్తూ హాయిగా ఫ్రెండ్స్‌తో పాటు కలిసి తినేస్తుంది కూడా. ఇంటికొచ్చి స్కూల్‌లో విషయాలన్నీ కూడా షేర్ చేసుకుంటుంది.